హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సురేష్. అర్మేనియాలో ట్యాక్సీ డ్రైవర్ల కోసం వీడియో చేస్తానని ముందు డెలివరీ బాయ్స్ డెలివరీ బాయ్స్ వీడియోలో చెప్పాను కదా. ఈ వీడియోలో అర్మేనియాలో ట్యాక్సీ డ్రైవర్ల కోసం పూర్తి వివరాలు చెప్తాను. అర్మేనియాలో ట్యాక్సీ నడిపించాలంటే మనకు కావాల్సింది ముందుగా ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ కావాలి.
ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ ఇండియాలో అప్లై చేయొచ్చు.
అర్మేనియా రాగానే ట్యాక్సీ రెంట్ తీసుకోవాలి. తర్వాత థర్డ్ వన్ వచ్చి అర్మేనియాలో కార్ నడిపించాలంటే driving licence, taxi plus taxi I D ఒకటి రిజిస్టర్ చేయించుకోవాలి. రిజిస్టర్ అంటే యాండెక్స్ యాప్ ఉంది కదా, ఆ యాప్లో రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ చేసుకున్న తర్వాత మనం కార్ నడిపించడానికి ఓకే. అసలు విషయానికి వస్తే ట్యాక్సీ డ్రైవర్లు అర్మేనియాలో ఎంత సంపాదిస్తారు రోజుకంటే, రోజుకి ఇక్కడ అర్మేనియన్ డ్రామ్స్ ఇరవై ఐదు వేల నుండి ముప్పై ఐదు వేలు సంపాదిస్తారు. అది కూడా పది గంటలు పన్నెండు గంటలు పని చేస్తే, నుండి పన్నెండు గంటలు పని చేస్తే ఇరవై ఐదు వేలు నుండి ముప్పై వేలు అర్మేనియా కరెన్సీ సంపాదిస్తారు. అది కూడా పది నుండి పన్నెండు గంటలు కష్టపడాలి, కష్టపడితేనే అవుతుంది. ముప్పై వేలు సంపాదిస్తే కార్ రెంట్ అయితే తొమ్మిది వేలు నుంచి పదివేలు ఉంటుంది. గ్యాస్ ఖర్చు ఒక ఐదు వేలు వస్తుంది. అంటే కార్కి గ్యాస్కి ఈ ఖర్చులు ఒక్క రోజుకి రెంటు ప్లస్ గ్యాస్ పదిహేను వేలు తీసేస్తే ఇంకొక పదిహేను వేలు మిగులుతుంది. అది కూడా పది పన్నెండు గంటలు కష్టపడ్డ తర్వాతే మిగులుతుంది బ్రదర్. మనకు పని చేయకుండా మిగలాలంటే కాదు. ఇంకా రోజుకి పదిహేను వేలు మిగులుతుంది అంటే నెలకి నాలుగు లక్షల యాభై వేల డ్రామ్స్ సంపాదిస్తారు. నెలకి నాలుగు లక్షల యాభై వేల డ్రామ్స్ సంపాదిస్తారు. అంటే ఇండియన్ కరెన్సీ లక్ష రెండు వేలు చిల్లర వస్తుంది. ఇండియన్ కరెన్సీ లక్ష రెండు వేల రూపాయలు వస్తుంది. అయితే నెలంతా కష్టపడడం అయితే మన వల్ల కాదు, ఎవరి వల్ల కూడా కాదు, నెలంతా చేయలేము. దాన్ని బట్టి మీరే ఆలోచించుకోండి. నెలలో ఒక రోజు సెలవు తీసుకుని, లేదంటే వీక్లీ వన్స్ ఆఫ్ తీసుకున్నా కూడా, నేను మరీ ఎక్కువ చెప్పట్లేదు, ఎనభై వేల వరకు ఈజీగా చేయొచ్చు. అయితే ఏంటంటే ఇక్కడ ట్యాక్సీ డ్రైవర్లు మన ఇండియన్స్ వచ్చి ఇబ్బంది పడేది దేనికంటే, నా ఒపీనియన్ చెప్తున్నాను, రెంట్కి తీసుకోవడం సమస్యగా మారిపోయింది. రెంట్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే రోజుకు పదివేలు అంటే నెలకు మూడు లక్షలు, మూడు లక్షలు అంటే ఇండియన్ కరెన్సీ డెబ్బై వేల వరకు వస్తుంది. ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఒక కారు కొనుక్కుని నడిపిస్తే ఆ డెబ్బై వేలు మీకే మిగులుతాయి. రెంట్ సమస్యగా మారింది, అంతకంటే ఏం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా రూల్స్ తెలిసి ఉండాలి. రూల్స్ కంపల్సరీ పాటించాలి. ఇక్కడ రూల్ అయితే పాటించకపోతే లైన్ క్రాస్ చేస్తే ఫైన్ పడుతుంది, అదైతే పక్కా. ఓకే ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే మెసేజ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.